Hello friends, welcome to Honey GS classes. 17 September daily current affairs with GS points. So ముందు పాలిటీ ఆర్టికల్ వార్తల్లో ఉంది. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేయడం జరిగింది. సో నెక్స్ట్ నూతన ముఖ్యమంత్రిగా అతీషి అని చెప్పేసి, సో అతీషి సింగ్ ఒక మహిళా ముఖ్యమంత్రి వచ్చింది కాబట్టి సో వెరీ ఫేమస్ క్వశ్చన్ అయిపోతుంది. సో ఫస్ట్ చూస్తే సీఎం తన రాజీనామాని గవర్నర్కి ఇస్తారు. సో ఢిల్లీ మనకు ఎన్సిటి కాబట్టి ఇన్ఫ్యాక్ట్ ఈ సీఎం తన రాజీనామాని లెఫ్టినెంట్ గవర్నర్ అయిన వినయ్ కుమార్ సక్సేనాకి ఇవ్వడం జరిగింది. రాజీనామా ఆమోదం వచ్చింది. సో నెక్స్ట్ ముఖ్యమంత్రిగా అతీషి సింగ్ అని చెప్పేసి ఒక మహిళా ముఖ్యమంత్రి వచ్చింది. ఈమె చూస్తే ఢిల్లీలో మూడవ మహిళా ముఖ్యమంత్రి అండి. కొన్ని గణాంకాలు అవసరం ఉంటుంది మహిళ వచ్చినప్పుడు. అంతకుముందు చూస్తే first time Sushma Swaraj, second time Sheila Dikshit పనిచేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ సుష్మా ఢిల్లీ లోపల తక్కువ టైం పనిచేసిన సీఎం అయితే షీలా దీక్షిత్ ఎక్కువ రోజులు పనిచేసిన సీఎం. సో ఇద్దరు రికార్డ్ సృష్టించారు. సుష్మాకి ఇన్ఫ్యాక్ట్ అప్పుడు సభ్యత్వం లేకుండే, అంటే ఆమె ఎమ్మెల్యే కాదు వాస్తవంగా. సో కొన్ని రోజుల పాటు ఎమ్మెల్యే లేకపోయినా 52 రోజులు అని చెప్పేసి పనిచేస్తుంది. నెక్స్ట్ ఏమైంది అంటే ఈమె మూడవ. సో దేశంలో చూస్తే 17వ మహిళా సీఎం అండి. మొత్తం మీద ఇంతవరకు పనిచేసిన మహిళా సీఎంలు చూస్తే 17 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ప్రజెంట్ పనిచేస్తున్న మహిళా సీఎంలలో సెకండ్ వ్యక్తి. ఇంతకుముందు మమతా బెనర్జీ అని చెప్పేసి వెస్ట్ బెంగాల్కి పనిచేస్తుంది. సో ప్రజెంట్ ఎన్ని రాష్ట్రాలకు అంటే ఢిల్లీ అండ్ వెస్ట్ బెంగాల్ అని చెప్పేసి చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకా రికార్డ్స్ చూస్తే అతీష్ సింగ్ ఈమె ఢిల్లీకి అతి పిన్న వయస్కురాలట. సీఎం విషయంలో చూస్తే అతి పిన్న వయస్కులు అని చెప్పేసి పిలుస్తాం. సో ఇవి మనకి కొన్ని రికార్డ్స్ అండి. ఎక్స్ప్రెస్ పేపర్లో వేరే యాంగిల్ వచ్చింది. మన కేజ్రీవాల్ గారు ఢిల్లీ అసెంబ్లీ రద్దు కోసము కోరినట్టుగా వార్తలు వచ్చినాయి. బట్ మనకి అది నిజమైతే కాదు. బట్ మనకి ఎగ్జామ్ దృష్ట్యా కొన్ని జిఎస్ పాయింట్స్ ఇతర రాష్ట్రాలకి ఢిల్లీకి మధ్య తేడా ఉంటుంది. జనరల్లీ ఏంటి మనకి 85 సబ్ క్లాస్ 2B ప్రకారము పిఎం సలహా మేరకు రాష్ట్రపతి గారు లోక్సభ రద్దు చేస్తారు. అదేవిధంగా 174 సబ్ క్లాస్ 2B ప్రకారం చూస్తే సీఎం సలహా మేరకు అసెంబ్లీని సో గవర్నర్ రద్దు చేస్తారు. ఇది మన రాష్ట్రాల్లో లేదా సెంట్రల్లో ఉంటుంది. నెక్స్ట్ అప్పుడు ఎన్నికల సంఘము అనేది 6 మంత్స్లోగా ఎన్నికలు కండక్ట్ చేస్తుంది, మనకు తెలుసు అది. బట్ ఇక్కడ చూస్తే so NCT of Delhi act అని చెప్పేసి 1991లో స్పష్టంగా ఉంటుంది. సీఎం లెఫ్టినెంట్ గవర్నర్కి అసెంబ్లీ రద్దు కోసం అని చెప్పేసి సలహా ఇచ్చినప్పుడు లెఫ్టినెంట్ గవర్నర్ దాన్ని సెంట్రల్కి పంపుతారు. సో సెంట్రల్ యొక్క ఆమోదం కంపల్సరీ అవసరం ఉంటుంది. సో యూనియన్ గవర్నమెంట్ యొక్క ఆమోదం మేరకు మాత్రమే లెఫ్టినెంట్ గవర్నరే ఢిల్లీ అసెంబ్లీ రద్దు చేస్తాడు. ఇక్కడ తేడా ఏంటి అంటే రాష్ట్రాల్లో సీఎం సలహా ఇచ్చినప్పుడు గవర్నర్ రద్దు చేస్తాడు, కేంద్రానికి పంపడు. ఇక్కడ మాత్రం ఢిల్లీ సీఎం సలహా ఇచ్చినప్పుడు లెఫ్టినెంట్ గవర్నరు సెంట్రల్కి పంపితే సెంట్రల్ యొక్క ఆమోదం మేరకు లెఫ్టినెంట్ గవర్నర్ రద్దు చేస్తాడు. సో ఇది NCT of Delhi 1991 చట్టంలో ఉంటుంది. That is the main difference between the states and NCT of Delhi. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, ప్రశ్న వస్తుందండి కంపల్సరీ. సో బట్ మనకి అసెంబ్లీ రద్దు కోసం అని చెప్పేసి కోరినట్టుగా మనకి ఇక్కడ పేపర్లో రాలేదు, కొత్త ముఖ్యమంత్రి ఎన్నుకోవడం జరిగింది. సో నెక్స్ట్ చూస్తే very famous science and technology లోపల కొత్త COVID-19 variant వచ్చింది. సో దాని పేరు XEC అండి. వార్తల్లో కనిపించిన XEC ఏంటి అంటే ఇది ఒక కొత్త COVID-19 variant. So ఇది వెరీ ఫస్ట్ టైం మనకి జర్మనీలో గుర్తించారు. సో దేశం పేరు గుర్తుపెట్టుకోవాలి, యూరోప్లో విజృంభణ చేస్తుంది ఈ XEC variant. అయితే వేరియంట్ వేటి పుట్టుక దేని కారణంగా వచ్చింది అంటే సో రెండు ఒమిక్రాన్ సబ్ వేరియంట్స్. సో మనకి ఒమిక్రాన్ క్లాస్ డిస్కస్ చేసినాం ఆల్రెడీ, మళ్ళీ ఇక్కడ అవసరం లేదు. సో ఒమిక్రాన్ నుంచి మనకి రెండు సబ్ వేరియంట్ వస్తాయి. ఒకటి KS.1.1 అని చెప్పేసి, ఇంకోటి KP.3.3 అని చెప్పేసి, రెండు కూడా ఒమిక్రాన్ యొక్క సబ్ వేరియంట్. దీన్ని మనం జనరల్గా ఫ్లట్ అని చెప్పేసి పిలుస్తాం, FLIRT. So KS 1.1 వేరియంట్ని మనం ఫ్లట్ అని చెప్పేసి పిలుస్తాం. KP 3.3ని మనము ఫ్లూక్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఫ్లూక్, ఈ ఫ్లట్ అండ్ ఫ్లూక్ యొక్క కలయిక వల్ల ఒక హైబ్రిడ్ వేరియంట్ వచ్చింది, అదే XEC అని చెప్పేసి ఉంది. సో మనకి వార్తల్లో కనిపించిన XEC ఏంటి అంటే రెండు ఒమిక్రాన్ యొక్క సబ్ వేరియంట్ల హైబ్రిడ్ కలయిక. ఒక రకంగా ఇది కూడా ఒమిక్రాన్ యొక్క సబ్ వేరియంటే అవుతుంది. సో ఇది కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాలి, జర్మనీ అని చెప్పేసి, ఈ ఫ్లాట్ అండ్ ఫ్లూక్ అని చెప్పేసి కూడా కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిందే. సో మొత్తం మీద మనం ఏమొస్తుంది క్వశ్చన్ అంటే ఇది ఎక్కడ విజృంభణ చేస్తుంది అంటే జర్మనీతో పాటు యూరప్ లోపల కూడా విజృంభణ చేస్తుంది. సో ఫస్ట్ అండ్ ఇది వెరీ ఫేమస్, గుర్తుపెట్టుకోవాలి, ప్రశ్న ఇంపార్టెంట్ ఇది. సో సెకండ్ చూస్తే కొత్త బ్లడ్ గ్రూప్ కనుగొన్నారు, దాని పేరు MAL. So కాబట్టి ఇది కూడా వెరీ ఫేమస్, కొత్త బ్లడ్ గ్రూప్ కాబట్టి. సో మనకి బయాలజీ లోపల వస్తుంది కదా బ్లడ్ గ్రూప్స్ అని చెప్పేసి ఒక పాఠం ఉంటుంది. సో అందులో ఇది మనం యాడ్ చేసుకోవాలి compulsory. But GS point of వ్యూలో బయాలజీ మీద బాగా ఫోకస్ చేయకండి, 1 or 2 క్వశ్చన్సే వస్తున్నాయి, రైట్. అవి అప్డేట్స్ వచ్చినప్పుడు కొంచెం దాని మీద ఫోకస్ చేయాలి. సో ఇది కొత్త బ్లడ్ గ్రూప్ అండి.
సో ఎలా చెప్తున్నామంటే ఇందులో కొత్త యాంటీజెన్ కనిపించింది, దాని పేరు ఏంటని చెప్పేసి వస్తుంది. సో యాంటీజెన్ పేరు ANWJ. ఇది కొత్త యాంటీజెన్ ప్రోటీన్ కాబట్టి సో మిగతా వాటితో పోలిస్తే ఇది కొత్త రకం కాబట్టి దీనికి MAL అని చెప్పేసి వాళ్ళు పేరు పెట్టారు. సో మరి ఎవరు గుర్తించారు కొత్త బ్లడ్ గ్రూప్ని అంటే బ్రిటన్ శాస్త్రవేత్తలు గుర్తించారు. స్పెసిఫిక్గా చెప్పాలి అంటే బ్రిస్టల్ యూనివర్సిటీ ఉన్ను NH university వాళ్ళు ఇద్దరు 1972లో కొత్త బ్లడ్ గ్రూప్ కనుగొన్నారు. దాంట్లో ఉన్న కొత్త యాంటీజెన్ పేరు ANWJ అని చెప్పేసి గుర్తించారు. దానికి 50 years అనంతరం మనకి MAL అని చెప్పేసి పేరు పెట్టారు. వీళ్ళకు ఏ గ్రూపు అని, బి గ్రూప్ కానీ, AB కానీ, ఓ కానీ, RH కానీ ఎక్కిస్తే సో రక్తము గుచ్చకిరణ జరిగి చనిపోతున్నారు అట. కారణం ఏంటి అంటే వీళ్ళ బ్లడ్ లోపల సో కొత్త యాంటీజెన్ ప్రోటీన్ ఉంది కాబట్టి దాని పేరు ANWJ అని చెప్పేసి పిలుస్తాం. సో బ్లడ్ గ్రూప్కి పెట్టిన పేరు MAL అని చెప్పేసి పిలుస్తాం. ఇవి రెండు ఆర్టికల్స్ వెరీ వెరీ ఫేమస్. నూతన COVID-19 variant కాబట్టి సో XEC గుర్తుపెట్టుకోవాలి, కొత్త బ్లడ్ గ్రూప్ కాబట్టి MAL గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇవి రెండు కాకుండా మనం మిగతా అన్నీ కూడా సో చాలా చిన్న అంశాలే వార్తల్లో ఉన్నాయి. ఏంటని చెప్పేసి చూస్తే ఫస్ట్ మన భూమి చుట్టూ ఒక కొత్త ఉపగ్రహం వచ్చింది. ఇది పూర్తి ఉపగ్రహం కాదు, కొన్ని లక్షణాలు కలిగి ఉన్నది. ప్రజెంట్ మన భూమి చుట్టూ చూస్తే మూన్ మాత్రమే పరిభ్రమిస్తుంది కాబట్టి దీన్ని ఉపగ్రహం అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఏకైక ఉపగ్రహము ఎవరికి? భూమికి. అయితే భూమి కక్షలో సుమారుగా 56 రోజుల పాటు సగం పూర్తి చేస్తుంది కక్ష. సో కక్ష కనుక మొత్తం పూర్తి చేస్తుందని ఉపగ్రహంగా మనం ట్రీట్ చేయవచ్చు. ఇది సగం పూర్తి చేస్తుంది కాబట్టి దీన్ని మినీ శాటిలైట్గా లేదా మినీ మూన్గా మనం గుర్తిస్తున్నాము. సో దాని పేరేంటి చూస్తే గిట్ట 2024 PT5 అండి. ఇది ఒక ఆస్టరాయిడ్, ఇది ఒక గ్రహశకలం. ఇది జనరల్లీ ఆస్టరాయిడ్ కనుక భూ వాతావరణంలోకి వస్తే అవి మాడి మసైపోతాయి జనరల్గా, లేకుంటే భూమిని దాటుకుని పోతాయి. అంతేగాని ఇట్లా కక్షలు తిరగవు. ఏమంటున్నా, ఒక గ్రహశకలం అనేది భూ వాతావరణము భూకక్షలోనికి వస్తే మాడి మసైపోతుంది ఒకటి. సెకండ్ వస్తే ఆ భూమిని దాటుకొని మరో గ్రహం వైపు వెళ్ళిపోతుంది, అంతేగాని భూమి చుట్టే తిరగదు ఇక్కడ. సో స్కిప్ చేసి వెళ్ళిపోతుంది, బట్ తిరుగుతుంది కాబట్టి దీన్ని మినీ మూన్గా వెరీ ఫస్ట్ టైం గుర్తించారు. దాని పేరు 2024 PT5 అని చెప్పేసి పిలుస్తాం. సో మూన్ కాకుండా మరొక మినీ మూన్ అని చెప్పేసి చెప్పొచ్చు ఈ 2024 PT5కి. దీనికి మనం పేరు పెట్టలేదు ఇంకా, ఈ సైంటిఫిక్ నేము. సో పేరు పెట్టవచ్చు బహుశా ఇండియా ఖగోళ శాస్త్రవేత్తలు.
ఇది సగం పూర్తి చేసింది కాబట్టి మినీ మూన్ అంటున్నాం. పూర్తిగా కక్ష పూర్తి చేస్తే అది మూన్ లక్షణాలు కలిగి ఉంటుంది కాబట్టి మనం మూన్గా పిలిచేటోళ్ళము. మన ఇంకో చందమామ వచ్చేది, అన్ఫార్చునేట్లీ సగం మామనే వచ్చింది ఇక్కడ. రైట్. ఇండియన్ ఆస్ట్రానమికల్ సైంటిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి కంపల్సరీ పేరు ఇస్తారట. ఆ పేరు మనం అప్డేట్ చేసుకోవాలి. 2024 PT5 అని చెప్పేసి పిలుస్తాం. లేదా వార్తల్లో కనిపించిన ఇది ఇచ్చేసి అది ఏంటని చెప్పేసి ఇస్తాడు. సో అది ఉపగ్రహము లేదా ఆస్టరాయిడ్ అని చెప్పేసి అట్లా ప్రశ్న వస్తుంది. రైట్. స్పోర్ట్స్ అండి. సో స్పోర్ట్స్ మనకు మూడు అంశాలు వార్తల్లో ఉన్నాయి. ఒకటి చూస్తే ఆసియా హాకీ ఛాంపియన్షిప్ ఇండియా గెలుచుకుంది చైనా మీద. సో ఇది ఇండియా ఆసియా ఛాంపియన్షిప్ గెలుచుకోవడము ఐదవసారి అట, ఐదవసారి అట. రైట్. నెక్స్ట్ చూస్తే సలీమా ఇంతియాజ్ వార్తల్లో ఉంది. సో సలీమా ఇంతియాజ్ ఈమె పాకిస్తాన్ యొక్క మహిళ. ఈమె సో ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ లోపల అంపైర్గా నమోదు చేసుకుంది. సో పాకిస్తాన్ నుంచి ఫస్ట్ మహిళ అని చెప్పేసి పిలుస్తాం. ఐసీసీ ఎంపైర్గా ఎంపిక అయింది. నెక్స్ట్ ఆన్మోల్ ఖర్బ్ అని చెప్పేసి మరొక మహిళ వార్తల్లో ఉంది. సో ఆన్మోల్ ఖర్బు ఈమె సో బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ గెలుచుకున్నది. సో ఫస్ట్ టైటిల్ కాబట్టి మన ఇండియా కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇండియాకి ఫస్ట్ కాదు, ఆమెకి ఫస్ట్ అయినప్పటికీ ఇటీవల వార్తల్లో కనిపించిన అన్మోల్ ఖర్బో అనే మహిళ ఏ ఆటకు సంబంధించింది అట్లా ప్రశ్న వస్తుంది. సో మనం గుర్తుపెట్టుకోవాలి. ఆమెకి ఫస్ట్ టైటిల్ అండి కాబట్టి అది అవసరం ఉంటుంది. గవర్నమెంట్ పాలసీ లోపల చూస్తే చిన్నదే ఉన్నది. సో ఇది క్రియేట్ అని చెప్పేసి ఉన్నది. ఏమొస్తుంది అంటే centre for rural enterprises acceleration through technology అని చెప్పేసి అర్థం వస్తుంది. అంటే మనం క్రియేట్ అనగా ఏంటి అంటే సో సెంటర్ ఇది దేనికి రూరల్ ఎంటర్ప్రైజెస్ని యాక్సలరేషన్ చేస్తుంది, అంటే పెంచుతుంది అన్నట్టు. సో ఇక్కడ దీన్ని లేహు అనే ప్రాంతం లోపల ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ స్టార్ట్ చేయడం జరిగింది. ఎంఎస్ఎంఈ పరిశ్రమల యొక్క డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి మరొక ప్లాట్ఫామే క్రియేట్ అని చెప్పేసి పిలుస్తాం. సో మనకి చాలా ఎంఎస్ఎంఈ స్కీమ్స్ ఉంటాయండి, ఛాంపియన్స్ అని చెప్పేసి, ర్యాంప్ అని చెప్పేసి, ఈ సమాధానం అని చెప్పేసి కొన్ని పోర్టల్స్ ఉంటాయి కదా, ఉద్యమి పోర్టల్ అని చెప్పేసి. అందులో మరొకటి క్రియేట్గా మనం పిలుస్తాం. గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఎంఎస్ఎంఈ యొక్క డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఇది పనిచేస్తుంది. లేహులో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో క్రియేట్ అని చెప్పేసి పిలుస్తాం. Centre for rural enterprises acceleration through the technology అని చెప్పేసి అర్థం వస్తుంది. నెక్స్ట్ ఆపరేషన్ చక్ర 3 అని చెప్పేసి ఒక ఆపరేషన్ వార్తల్లో ఉన్నది. సో ఆపరేషన్ చక్ర 3 ఇన్ఫ్యాక్ట్ దీన్ని సిబిఐ కండక్ట్ చేస్తుంది. 1, 2 అని చెప్పేసి అయిపోయినాయి, 3 అండి. ఇది యాంటీ సైబర్ క్రైమ్ కోసం అని చెప్పేసి ఈ సిబిఐ యొక్క ఆపరేషన్ పేరే ఆపరేషన్ చక్ర 3 అని చెప్పేసి పిలుస్తాం. సైబర్ మోసాలని అరికట్టేందుకు సిబిఐ చేపట్టింది. నెక్స్ట్ అపాయింట్మెంట్ చూస్తే narcotic control bureau. So narcotic control bureau యొక్క డీజీగా అనురాగ్ గార్గ్ అని చెప్పేసి వచ్చిండు. సో అనురాగ్ గార్గ్ ఎవరైనంటే సో ఎన్సిబి యొక్క డీజీ అండి. తెలంగాణ వస్తే మనకు ఒక 2 ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా రాణి కుముదిని వచ్చింది. రాష్ట్ర విజిలెన్స్ కమిషనర్గా ఎంజీ గోపాల్ వచ్చాడు. అవి రెండు ఫేమస్ అపాయింట్మెంట్స్ రాష్ట్ర కరెంట్ అఫైర్స్ లోపల. సో ఈరోజు కరెంట్ అఫైర్స్ చూస్తే మనకి ముఖ్యంగా కొన్ని అంశాలే ఉన్నాయి, ఫ్యాక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి ఎక్కువగా. అందులో ఫస్ట్ చూస్తే ఢిల్లీ మహిళా సీఎం, సో గుర్తుపెట్టుకోవాలి అతీషి సింగ్ అని చెప్పేసి. ఢిల్లీకి మూడవ మహిళా సీఎం అయితే దేశంలో 17th మహిళా సీఎం. ప్రజెంట్ పనిచేస్తున్న ఇద్దరు మహిళా సీఎంలు గుర్తుపెట్టుకోవాలి, మమతా బెనర్జీ అని చెప్పేసి, అతీష్ సింగ్ అని చెప్పేసి. ఈమె అతి పిన్న వయస్కురాలు ఢిల్లీకి అని చెప్పేసి పిలుస్తాం. సుష్మా పనిచేసింది అండ్ షీలా పనిచేశారు ఇంతకుముందు మహిళా సీఎంలు. నెక్స్ట్ ఈ కోవిడ్-19 వేరియంట్ విషయంలో చూస్తే XEC అని చెప్పేసి ఉన్నది. సో ఇది రెండింటి కలయిక KS.1.1 అని చెప్పేసి famous known as flirt variant అది. ఇంకోటి KP.3.3 అని చెప్పేసి ఫ్లూక్ అని చెప్పేసి రెండు ఒమిక్రాన్ యొక్క సబ్ వేరియంట్ కలయిక కాబట్టి దీన్ని హైబ్రిడ్ వేరియంట్గా పిలుస్తున్నాం. జర్మనీ వెరీ ఫస్ట్ టైం గుర్తించింది. నెక్స్ట్ చూస్తే మాల్ అని చెప్పేసి ఒక బ్లడ్ గ్రూప్ కొత్తది వార్తల్లో ఉంది. కొత్త రకం యాంటీజెన్ ప్రోటీన్ కలిగి ఉంది కాబట్టి దానికి ఒక పేరు పెట్టారు. 50 ఏళ్ళ అనంతరం అంటే 72లో వెరీ ఫస్ట్ టైం గుర్తించారు. సుమారుగా 52 అనంతరం దీన్ని మాల్ అని చెప్పేసి పేరు పెట్టారు. వీళ్ళకి ఏ బ్లడ్ గ్రూప్ సరిపోవడం లేదు. సో వీళ్ళ రక్త మార్పిడి జరిగినప్పుడు చనిపోతున్నారు వాళ్ళు. సో ఇప్పుడు ఉపయోగం ఏంటి అంటే సో వీళ్ళ అందరికీ ఒక గ్రూప్ తయారు చేసి వాళ్ళకి అవసరం అన్నప్పుడు రక్తము షేర్ చేసుకోవచ్చు. సో దానికి ఒక పేరు మాల్ అని చెప్పేసి పిలుస్తాం. బ్రిస్టల్ అండ్ NHS అని చెప్పేసి ఒక యూనివర్సిటీ పేరు అది. రైట్. ఇవి రెండు కాకుండా మనకి జాగ్రఫీ లోపల చూస్తే సో ఇది PT5 అని చెప్పేసి వార్తల్లో ఉంది. మినీ మూన్గా ఇండియా గుర్తించింది. Why because ఒక 56 రోజుల పాటు మన భూమి చుట్టూ సగం కక్ష పూర్తి చేసుకుంటుంది. పూర్తిగా కక్ష పూర్తి చేయలేదు కాబట్టి దాన్ని మూన్గా మనం ట్రీట్ చేస్తలేము, సగం కాబట్టి మినీ మూన్ అని చెప్పేసి చెప్తున్నాము. త్వరలో పేరు ఇస్తారట. సో పేరు మ్యాక్సిమం మనం గెస్ట్ చేయవచ్చు. మ్యాక్సిమం హిందూ గాడ్డెస్ లాంటి పేర్లు కలిగి ఉంటుంది మొత్తం మీద. రైట్. నెక్స్ట్ చూస్తే ఏమున్నది ఇక్కడ అంటే ఈ ఆసియా ఛాంపియన్షిప్ని హాకీ ఇండియా గెలుచుకుంది ఐదోసారి అని చెప్పేసి. సలీమా ఇంతియాజ్ పాకిస్తాన్ మహిళా అంపైర్, సో ఫస్ట్ టైం కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అన్మోల్ ఖర్బ్ అని చెప్పేసి ఈమె ఫస్ట్ బ్యాడ్మింటన్ టైటిల్ గెలుచుకున్నది. అంటే ఏ ఆట అని చెప్పేసి వస్తుంది. నెక్స్ట్ ఎన్సీబీ డీజీగా అనురాగ్ గార్గ్ అని చెప్పేసి వచ్చిండు. క్రియేట్ ప్లాట్ఫామ్ అనేది లేహు అని చెప్పేసి ప్రాంతం లోపల ఎంఎస్ఎంఈ కోసం అని చెప్పేసి పనిచేస్తుంది. ఆపరేషన్ చక్ర 3 అని చెప్పేసి సిబిఐ యొక్క ఆపరేషను, ఇది anti cyber crime కోసం అని చెప్పేసి పనిచేస్తుంది. సో ఇది మనకి వార్తల్లో అయితే ఉన్నది.
ప్రార్థన.